గోంగూర చికెన్ టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుంది. తెలియకపోతే మాత్రం తప్పకుండా ఒకసారి ట్రై చేయాల్సిన recipe అండి ఇది. చేయటం కూడా చాలా అంటే చాలా ఈజీగా అయిపోతుందండి. చికెన్ నోట్లో వేసుకుంటే జ్యూసీ జ్యూసీగా, సాఫ్ట్గా, ఇంత సాఫ్టీగా అలాగే జ్యూసీగా రావాలంటే ఏం చేయాలో ఇలా వీటన్నింటినీ తెలుసుకుంటూ గోంగూర చికెన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. మరి లేట్ చేయకుండా ఈ recipe ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? Welcome back to Sunny and Mokshi vlogs. Vitamin C plus protein equal to gongura chicken. టేస్ట్కి టేస్ట్ బాగుంటుందండి, అలాగే ఆరోగ్యానికి ఆరోగ్యకరం అండి. గోంగూరలో చాలా అంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. లేట్ చేయకుండా ఈ గోంగూర చికెన్ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ఇక్కడ ముందుగా ఒక గుప్పెడు గోంగూరని నీట్గా వలుచుకునేసేయాలండి. కాడలు అనేవి ఎక్కడా లేకుండా ఈ విధంగా వాష్ చేసి పక్కన పెట్టుకునేసేయాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకునేసేయండి. కడాయి అనేది వేడెక్కిన తర్వాత ఒక 2 స్పూన్ల ఆయిల్ అనేది వేసుకుంటున్నాను. ఆయిల్ అనేది వేడెక్కిన తర్వాత గోంగూరని వాటర్ అనేది లేకుండా ఈ విధంగా ఫిల్టర్ చేసుకునేసేయాలండి. ఇప్పుడు ఈ ఫిల్టర్ చేసుకునే గోంగూరని ఆయిల్లో వేసుకునేసేయండి. ఆయిల్లో వేసుకున్న తర్వాత గోంగూరని 2 నిమిషాలు అనేది ఉడకనివ్వాలండి. ఎవరికైనా ఈ recipe చేయటం తెలియకపోతే మాత్రం తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంది టేస్ట్ అనేది. ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, ఆకుకూరలు వేసిన తర్వాత మూత అనేది పెట్టకూడదండి. మూత పెట్టడం వల్ల ఆకుకూర కలర్ అనేది చేంజ్ అయిపోతుంది. ఈ విధంగా మూత పెట్టకుండానే గరిటెతోటి తిప్పుకుంటూ ఒక 2 నిమిషాలు అనేది వేగనివ్వాలి. ఇలా వేగుతుండగా ఒక 4 పచ్చిమిరపకాయలు అనేవి తీసుకొని ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి గోంగూరలో వేసుకుంటున్నానండి. గోంగూర పచ్చిమిరపకాయలు రెండింటినీ కూడా ఆయిల్లో కొంచెంసేపు ఉడకనివ్వాలండి. వాటర్ అనేది ఎక్కడా కూడా లేకుండా చూసుకోండి. ఇక్కడ ఒక చిన్న టిప్ చెప్తున్నాను చూడండి. గోంగూర అనేది బాగా పులుపుగా ఉందా లేదా అని తెలుసుకోవాలంటే ఇలా ఆయిల్లో వేసిన వెంటనే గోంగూర అనేది చాలా పుల్లగా స్మెల్ అనేది వస్తుందండి. పుల్లటి స్మెల్ రావటం వల్ల గోంగూర ఫ్రెష్గా ఉన్నట్టు, అలాగే లేత గోంగూర అని కూడా అర్థం అండి. ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 2-3 నిమిషాలు అనేది గోంగూరని బాగా ఉడకనివ్వండి. చూస్తున్నారు కదా, చక్కగా ఉడికిపోయింది. ఈ విధంగా మధ్య మధ్యలో కదుపుకుంటూ 2 నిమిషాలు అనేది వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకునేసేయండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా నేను ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకునేస్తున్నాను. ఈ విధంగా ఒక ప్లేట్లో తీసుకొని బాగా చల్లారనివ్వండి, పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మిగతా ప్రాసెస్ అనేది చూద్దాం రండి. ఈ విధంగా ఒక 2 ఎర్రగడ్డల్ని అలాగే చిన్న చిన్న టమాటాలు తీసుకోండి. పెద్ద టమాటా అయితే ఒకటైతే సరిపోతుంది. ఈ విధంగా ఎర్రగడ్డ టమాటాని ఎంత వీలైతే అంత చిన్న పీసెస్గా కట్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ అనేది ఆన్ చేసి నేను ముందుగా గోంగూర వేయించుకున్న కడాయినే పెట్టుకునేస్తున్నానండి. ఈ విధంగా అదే కడాయిలో ఒక 2 స్పూన్ల ఆయిల్ అనేది వేసుకునేసేయండి. ఆల్రెడీ ఆయిల్ అనేది ఉంది కదా, అందుకనేసి చూసుకొని ఒక 2 స్పూన్ల ఆయిల్ అనేది సరిపోతుంది. ఇప్పుడు ఆయిల్ అనేది కొంచెం వేడెక్కనివ్వాలి. ఇలా వేడెక్కిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డ ముక్కల్ని కూడా వేసుకునేసి బాగా వేయించుకోవాలండి. ఎర్రగడ్డ ముక్కలు అనేవి ఎంత బాగా వేగితే టేస్ట్ అనేది అంత బాగుంటుంది. అలాగే 2 రెమ్మల కరివేపాకును కూడా వేసుకునేసి ఆయిల్లో కరివేపాకుని అలాగే ఎర్రగడ్డని బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఎర్రగడ్డ అనేది కలర్ అనేది చేంజ్ అయ్యేంత వరకు, ట్రాన్స్పరెంట్గా వచ్చేంత వరకు ఎర్రగడ్డల్ని వేగిన తర్వాత ఒక 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది తీసుకోండి. ఎప్పుడు కూడా నాన్ వెజ్ ఐటమ్స్కి ఫ్రెష్గా ఉన్న అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకోవటం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత పచ్చివాసన పోయేంత వరకు కూడా బాగా వేయించుకోవాలండి. మరెందుకు ఆలస్యం, ఇలాంటి మరెన్నో మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్కి ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. చూస్తున్నారు కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది బాగా వేగిపోయింది. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాను కూడా వేసేసి టమాటా అనేది బాగా గుజ్జుగా అయ్యేంత వరకు వేయించుకోవాలండి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకునేసి 1 స్పూన్ కల్లుప్పు అనేది వేసుకుంటున్నాను. అలాగే చిటికెడు పసుపును కూడా వేసుకునేసి టమాటాని బాగా వేయించేసుకోండి. ఎవరైతే నా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కటం వల్ల నేను చేసే ప్రతి ఒక్క వీడియో కూడా మీ దాకా వచ్చేస్తుందండి. ఈ విధంగా కల్లుప్పు పసుపు వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకునేసి టమాటా అనేది గుజ్జుగా అయిపోయేంత వరకు వేయించేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకునేసి మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు అనేది బాగా వేగనివ్వండి. చూస్తున్నారు కదా ఎంత చక్కగా టమాటా అనేది వేగిపోయిందో. ఇప్పుడు మనం ఒకసారి కలుపుకునేస్తామండి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఒక అరకిలో చికెన్ అనేది నేను బాగా వాష్ చేసేసి ఈ విధంగా ఒక గంట సేపు ఉప్పు నీళ్ళల్లో నానబెట్టానండి. ఈ విధంగా ఉప్పు నీళ్ళల్లో నానబెట్టడం వల్ల చికెన్ అనేది సాఫ్ట్గా వస్తుంది. అలాగే తినేటప్పుడు జ్యూసీ జ్యూసీగా ఉంటుందండి. చూస్తున్నారు కదా, నీళ్ళు అనేవి లేకుండా చికెన్ అనేది తీసుకునేసేయండి. నీళ్ళన్నింటినీ కూడా ఫిల్టర్ చేసేసుకోవాలి. ఇక్కడ చూపించిన విధంగా చూస్తుండగానే చికెన్ అనేది చాలా సాఫ్ట్గా ఉంది కదా. ఇలా సాఫ్ట్గా రావాలంటే ఉప్పు నీళ్ళల్లో నానబెట్టడం వల్ల సాఫ్టీగా అలాగే జ్యూసీ జ్యూసీగా వస్తుందండి. ఈ విధంగా చికెన్ అంతటినీ కూడా వేసుకునేసి ఎర్రగడ్డ టమాటా అంతా కూడా బాగా మిక్స్ అయ్యే విధంగా చికెన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ విధంగా వీటన్నింటినీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 2 స్పూన్ల కారం అనేది యాడ్ చేస్తున్నాను. అలాగే 1.5 స్పూన్ ధనియాల పొడి అనేది యాడ్ చేసుకుంటున్నానండి. ఇలా వీటన్నింటినీ కూడా వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, ఉప్పు కారం అనేది మీ టేస్ట్కి తగ్గట్టు మీరు వేసుకోండి. మేము కారం అనేది తక్కువగా తింటాం, అందుకే ఇక్కడ తక్కువ కారం అనేది వేసుకుంటున్నాను. మీరు కొంచెం స్పైసీగా తినే వాళ్ళైతే కొంచెం కారం అనేది యాడ్ చేసుకునేసేయండి. ఇలా వీటన్నింటినీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకోవటం వల్ల చికెన్కి ఉప్పు కారం అనేది బాగా పడుతుంది. ఈ విధంగా బాగా మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టేసి ఒక 2-3 నిమిషాలు అనేది చికెన్ని బాగా వేగనివ్వాలి. స్పైసీని ఎక్కువగా ఇష్టపడే వాళ్ళ కోసం ఈ స్టేజ్లో 1 స్పూన్ గరం మసాలాని వేసుకోవటం వల్ల చికెన్ అనేది ఇంకొంచెం స్పైసీగా ఉంటుందండి. మసాలా ఇష్టపడిన వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. పీస్ కూడా నా ఛానల్లో ఉన్నాయండి. ఎవరికైనా తెలియకపోతే మాత్రం తప్పకుండా ఒకసారి నా ఛానల్ని విజిట్ చేసి చూసేసేయండి. రెసిపీస్ అనేవి చాలా బాగుంటాయి. లేట్ చేయకుండా ఒకసారి చూసేసేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా నొక్కేసేయండి.
చూస్తున్నారా, చికెన్ అనేది చక్కగా కలర్ అనేది మారుతూ ఎంతో కలర్ఫుల్గా ఉంది కదా. ఇప్పుడు మనం ఒక చిన్న గ్లాస్ నిండుగా వాటర్ అనేవి తీసుకోండి. ఇలా ఈ చికెన్ని ఉడికేదానికి నీళ్ళు అనేది మనం ఇక్కడ పోస్తున్నాము. ఇలా వాటర్ అంతా పోసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకునేసి కొంచెంసేపు మూత పెట్టేసి బాగా ఉడకనివ్వండి. ఇలా ఒక 10 నుంచి 15 నిమిషాలు అనేది చికెన్ని ఉడకనివ్వండి. ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టుకునేసి చికెన్ని బాగా ఉడకనివ్వండి. ఇలా ఉడుకుతుండగా మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న గోంగూర అనేది చల్లగా అయిపోయి ఉంటుందండి. ఇలా చల్లగా అయిపోయిన ఈ గోంగూరని మిక్సీలో వేసేసి మెత్తని పేస్ట్ లాగా తీసుకునేసేయండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మిక్సీ జార్లో తీసుకుంటున్నాను. దీన్ని మెత్తని పేస్ట్ లాగా తీసుకోండి, మరీ మెత్తని పేస్ట్ అవసరం లేదు. చూస్తున్నారా, ఈ విధంగా పేస్ట్ చేసుకునేసేయండి గోంగూరని. ఇక్కడ గోంగూర అనేది నాకు చాలా పుల్లగా ఉందండి, అందుకే నేను కొంచెం తీసుకుంటున్నాను. ఒక్కొక్క గోంగూర ఏంటంటే కొంచెం పులుపు తక్కువగా ఉంటుంది, అలాంటప్పుడు ఇంకొంచెం అనేది యాడ్ చేసుకోండి. చూస్తున్నారా, ఇక్కడ చికెన్ అనేది 70% ఉడికింది. ఇప్పుడు మనం పేస్ట్ చేసి పెట్టుకున్న ఈ గోంగూరని చికెన్లో వేసుకునేసేయండి. ఈ చికెన్లో వేసేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. ఎలా అంటే చికెన్ మొత్తం కూడా గోంగూరని అబ్జర్వ్ చేసుకునే అంత కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. చూస్తున్నారా, ఈ విధంగా గోంగూర మొత్తం కూడా చికెన్లో చక్కగా మిక్స్ అయిపోయింది. ఇలా మిక్స్ అయ్యేంత వరకు కూడా మనం బాగా మిక్స్ చేసుకోవాలి. గోంగూరని వేసిన తర్వాత ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టేసి మూత పెట్టేసి ఒక 15 నిమిషాలు అనేది బాగా చికెన్ని గోంగూరని ఉడకనివ్వాలి. చూస్తున్నారా ఎంత చక్కగా కలర్ అనేది మారిపోయిందో. ఆయిల్ కూడా మొత్తం పైకి తేలుతుందండి. ఇలా తేలుతుంది అంటే చికెన్ అనేది బాగా ఉడికిపోయింది, అలాగే గోంగూరని కూడా బాగా అబ్జర్వ్ చేసుకునేసిందని అర్థం. ఈ స్టేజ్లో మనం సాల్ట్ అనేది ఒకసారి చెక్ చేసేసేయండి. ఒకవేళ తక్కువగా అనిపిస్తే మాత్రం ఈ స్టేజ్లో వేసుకునేసేయండి సాల్ట్ని, అలాగే కారాన్ని కూడా. నాకు కరెక్ట్గా సరిపోయిందండి. ఇప్పుడు నేను కొంచెం కొత్తిమీరని గార్నిష్ చేసుకునేస్తున్నాను. ఇలా కొత్తిమీర అనేది వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకునేసేయాలి. చూస్తున్నారు కదా, చూస్తుండగానే కలర్ఫుల్గా ఉంది, అలాగే టెంప్టింగ్గా కూడా ఉంది కదండి. మరెందుకు ఆలస్యం, ఈ గోంగూర చికెన్ని మీరు ట్రై చేయాలనుకుంటే మాత్రం తప్పకుండా ఒకసారి ట్రై చేసేసేయండి. అనేది చాలా బాగుందండి, చూస్తుంటేనే మీకే తెలుస్తుంది కదా. మరెందుకు ఆలస్యం, వీడియో అనేది ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి మీరు ఒకసారి ట్రై చేసేసేయండి. గోంగూర చికెన్ని అన్నంలోకైనా అలాగే బిర్యానీలోకైనా సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్లో ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే వాళ్ళకి షేర్ చేసేయండి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసినందుకు thanks for watching. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.